ఇలా ఒకసారి నెల్లూరు స్టైల్లో చేపల పులుసు చేశానండి. ఇలా ఒకసారి చేసుకొని ట్రై చేస్తే చాలా బాగుంటుందండి. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravanthi. Welcome to Sravanthi kitchen secrets. ఈరోజు నెల్లూరు స్టైల్లో చేపల పులుసు అద్దరిపోయేలా ఒక రెసిపీని అయితే చూపిస్తాను చూడండి. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే ఒక బాండి పెట్టుకొని అందులో ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని ఒక చిన్న టీ స్పూన్ అయితే ఆవాలు, ఒక 4 మెంతులు కూడా వేసుకొని మంచిగా వేగనివ్వాలండి. వేగనిచ్చాకైతే ఒక 2 పెద్ద ఉల్లిపాయలు, ఒక 2 టమోటాలు అయితే ఫైన్ పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ పేస్ట్ని అయితే ఇందులో వేసేసి మంచిగా అయితే ఆయిల్లో వేగనివ్వాలండి. వేగనిచ్చాకైతే ఒక చిటికెడు పసుపు, టేస్ట్ తగ్గట్టు సాల్ట్, అలాగే 2 స్పూన్లు అయితే కారం వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్నాకైతే ఒక పెద్ద టీ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మంచిగా స్మాష్ చేసుకోవాలండి. స్మాష్ చేసి మంచిగా కలుపుతూ ఉంటేనే కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పెట్టేస్తుంది. ఇలా అయ్యాకైతే ఒక స్పూన్ అయితే గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకున్నాకైతే అందులో బెండకాయలు అలాగే మామిడి ముక్కలు కూడా వేసుకొని మంచిగా కలుపుకొని బెండకాయ ముక్క మామిడి ముక్క మెత్తపడేంత వరకు కలుపుకున్నాకైతే నేను చూపించిన విధంగా చేపలను అయితే పేర్చుకుంటూ ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చాకైతే 1 by 1 ఇలా టర్న్ చేసుకుంటూ చూపించిన విధంగా నెమ్మదిగా టర్న్ చేసుకోవాలండి, లేదంటే ముక్క విరిగిపోతుంది. ఇలా అయ్యాకైతే ఒక నిమ్మకాయ సైజు చింతపండుని అయితే ముందుగా అయితే పులుపు తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఆ పులుపుని అయితే ఇందులో వేసుకొని ఒక్కసారి గరిటతో కాకుండా ఒక క్లాత్ పెట్టుకొని కుదపాలండి. కుదిపేసాకైతే మనకి గ్రేవీకి తగ్గట్టు వాటర్ కూడా వేసుకొని ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో అయితే మూత పెట్టేసి ఉడకనిద్దామండి. ఉడకనిచ్చాక చూడండి ఇప్పుడే చాలా బాగా ఉడికింది కదా. ఇలా ఉడికాకైతే ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కాస్త చేపల పులుసు వేసుకొని ఒక ముక్క పెట్టుకొని తింటే నోట్లో బ్లాస్టేనండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నన్ను ఫాలో చేయండి.